అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యానికి పునాది రాజకీయ పార్టీలు ఆ రాజకీయ పార్టీ నాయకులు చిన్న పార్టీని కూడా ఎప్పుడైనా సరే విమర్శించాలన్నా దాడి చేయాలన్నా భయపడేవాళ్ళం అలాంటిది అధ్యక్ష నా జీవితంలో నా మీద ఎవరు కేసులు పెట్టలేదు కానీ ఈ ఐదేళ్లలో పదేడు కేసులు పెట్టారు నా పదిహేడు ఇంకా కూడా ఉన్నాయి కొన్ని పదిహేడు కేసులు పెట్టారు ఇంకొక పక్క ఒక కేసు అయితే నా మీద తెలంగాణ సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బాబ్లీ విషయంలో మేము పోయినప్పుడు ఒక కేసు పెట్టారు తప్ప అది కూడా పబ్లిక్ కోసం పోయినప్పుడు ఎక్కడ నాకు చిన్నప్పటి నుంచి కేసులు లేవు కానీ వీళ్ళు వస్తానే పదిహేడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చి చీటికి మాటికి కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు జెడ్ కేటగిరీ ఉంటే మా ఇంటి పైన డ్రోన్ ఎగరేస్తారు ఎల్జీ పాలివర్ గ్యాస్ లీకేజీకి పోవాలంటే విశాఖపట్నాన్ని తిరిగి పంపిస్తారు చెలో ఆత్మకూరు పోవాలంటే ఇంటికి గేటుకు తాళ్లు కట్టి నిర్బంధిస్తారు ఎక్కడా నన్ను కథలు లేకుండా చేశారు ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆయన మీద ఏడు కేసులు పెట్టారు రాజకీయ కార్యకలాపాలు పరిమితం చేసి వెంటనే అవన్నీ కూడా ఏం చేయకుండా చేసి వెంటనే విశాఖపట్నం చెల్లిపోమ్మని నోటీస్ ఇచ్చి మరీ పంపించారు బలవంతంగా హోటల్ నుంచి వెకేట్ చేసి బయట బయటెళ్ళే వరకు వెంటాడారు వైసీపీ నేతలు వాళ్ళ యొక్క మాటలు చూసే అధ్యక్ష ఇది ఒక ఫోటో ఆయన కోపం వచ్చి ఏరైతే నన్ను అరెస్ట్ చేసిన చేసే మునుపు నేరుగా వస్తావంటే వీళ్ళు అడ్డం పడితే రోడ్డు మీదనే పడుకొని నిరసన తెలియజేసే పరిస్థితికి వచ్చామంటే ప్రజాస్వామ్యంలో ఎంత దారుణంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవన్నీ ఆ దశ ఆ తాడుగడ్డవన్నీ మీకు చూపించాం